మూడు గంటల సమయంలో మాకు ఆంధ్రప్రదేశ్ సివిల్ సర్వీసెస్ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్కి ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారుల సంఘం నిన్న ఆ మీటింగ్కి మేము హాజరు కావడం జరిగింది ఆ మీటింగ్లో ఓన్లీ నాన్ ఫైనాన్షియల్ ఇష్యూస్ వరకే అవి చర్చించబడ్డాయి తర్వాత ఆంధ్రప్రదేశ్ పోలీస్ సంఘం మేము మళ్ళా ప్రత్యేకంగా అధికారులని కలవడం జరిగింది ఒక పోలీస్ డిపార్ట్మెంట్కి మటుకు ఈ నెలలో సరణ లీవ్స్ దానికి సంబంధించినటువంటి ఏవైతే బకాయిలు ఉన్నాయో అవన్నీ కూడా తీర్ తీర్చేస్తాము ఈ నెల ఆఖరు లోపలని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది దానికి ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారుల సంఘం నుండి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం అదేవిధంగా గతంలో మాకు పదహారు సంవత్సరాల నుంచి ఏపిఎస్పి ఏఆర్ సివిలు అంటే సివిల్కి పీ క్యాప్ ఉండేది ఏపీఎస్పి ఏఆర్ సోదరులకు బ్యాలెట్ క్యాప్ ఉండేది ఆ పదహారు సంవత్సరాల నుంచి నేను మేము ఈ డిమాండ్ని అడుగుతూ ఉన్నాము సీఎం గారిని అడిగిన వెంటనే అంటే పదహారు సంవత్సరముల ఆ డిమాండ్ సీఎం గారిని అడిగిన వెంటనే పదహారు రోజుల్లోనే మాకు ఆ డిమాండ్ నెరవేర్చి మాకు జివో ఇవ్వడం జరిగింది దానికి కూడా మరొక్కసారి ముఖ్యమంత్రి గారికి మేము కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నాం ఈ సందర్భంలో మా డీజీపీ గారు కేవీ రాజేంద్ర రెడ్డి ఐపీఎస్ గారు మమ్మల్ని ఏదైతే వెల్ఫేర్కి సంబంధించినటువంటి ఒక పదహారు ఇష్యూస్ మేము తీసుకెళ్తే హండ్రెడ్ పర్సెంట్ ఆ పదహారు ఇష్యూస్ని మాకు ఇమీడియట్గా గవర్నమెంట్కి కొన్ని ప్రతిపాదనలు పంపించారు ఆయన చేయాల్సినవి అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ మాకు తెచ్చి అవి కూడా మాకు జీవోలో సర్క్యులర్స్ రూపంలో ఇచ్చినందుకు కూడా మా డీజీపీ గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియపరుస్తున్నాం అదేవిధంగా గవర్నమెంట్లో కూడా మాకు అనేకమైన అందరు ఉన్నతాధికారులు కూడా మా సంక్షేమానికి కృషి చేసినందుకు కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్క ఉన్నతాధికారికి పాదాభివందనం చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తా ఉన్నాం థ్యాంక్ యూ